హృదయం వెక్కడున్నది హాయ్ అంకుల్ ఏంటి ఇక్కడ ఉన్నారు ఏం చెప్పమంటావురా నా లైఫ్ మరీ క్రిటికల్ అయిపోయింది ఎవరైనా అమ్మాయి మళ్ళీ లవ్ లెటర్ రాసిందా నాకు ఎవరు రాస్తారురా ఆఫ్టర్ ఆల్ నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని ఈ కాలం అమ్మాయిలకి హార్డ్వేర్ ఇంజనీర్లు అంటే ఇష్టం ఏమైంది అంకుల్ నాకు ఇద్దరు తగిలారు వాళ్ళలో ఒకడు పోలీసుడు వాడిని చూస్తే పిల్లలు అన్నం తినేస్తారు అలా ఉంటాడు కదా రెండోవాడు పండు ఆయన చూస్తే పోలీసుడు అన్నం తినేస్తాడు ఈడలా ఉంటాడు అదేంట్రా పెప్పర్మింట్ లో బటాని లో జేబులు చేసుకున్నట్టు బుల్లెట్లు జేబులు వేసుకుని ఉంటాడు అంటరా పండుగడు ఏమైనా మీ అక్క చాలా గట్టిదిరా పోలీస్ డిపార్ట్మెంట్ ని మాఫియా గ్యాంగ్ ని ఎనకాలిస్తు తిరుగుతుంది టైట్ సెక్యూరిటీ కోసం అనుకుంటా శృతి లేమ్మా టిఫిన్ ఏదో గానీ గోడల కు కరమితి చేసి గోల్కొండ కిల్లా నిండిపోయింది అక్కడ పది శవాలు పడి ఉన్నాయి వీళ్ళందరూ రౌడీ సీతలగా పోలీసులు హాబాయ్ కనుక్కుంటా నారాయణ మనుషుల్ని ఎవరు చంపారని అడుగుతున్నాడు నాకు తెలుసా మెంట్లాడు చేసి ఎవడు ఇంకెవడా పండుగాడు ఇలాంటి ఎదవ పనులు చేసేది ఆడే ఫోన్ చేయి చల్ల జల్ది ఫోన్ కార్ చిన్న క్లారిఫికేషన్ కావాలి ఆడని చంపింది నేనే ఏ అటాక్ చేశారు లేపేశాను వాడేనంట చెప్పాను కదా మెంటల్ ఆడే పెద్ద పుడింగ్ అనుకుంటుంటాడేంటి జరిగిన తర్వాత చెప్పాలిగా ముందు భాయ్తో చెప్పు హాబాయ్ చంపింది మనోడే పండు అని చెప్పా చేయకుండా పది మంది అవసరం లేదు నికల్రే నికల్ రే టీ చేతి 90 ఇంత కసిగా ఉన్నా దేవుడా చర్నికో అయితే ఏంటి ఆడుకుందామా నేను మగల్తాను కానీ నేను ఆడుతాను రా ఇప్పుడు మళ్ళీ ఎవరిని చంపా ఎంత ప్రేమించాను నిన్ను ఎన్ని ఆశలు పెట్టుకున్నాను నేను ఎంతో మంచి పడవనుకున్నాను అక్కడ ఉన్న చంపేస్తారంట ఎవరిని ఎవరో తెలియదు ఇప్పుడు నేనేం చేయాలి నిన్ను ప్రేమించాలా మర్చిపోవాలా మర్చిపో ఎలా మర్చిపోగలను నన్ను లవ్ చేస్తున్నావా లేదా చెప్పు ప్రతి క్షణం నువ్వే గుర్తుకొస్తావు నిద్రపోతున్నా నీ ఆలోచనలే రోడ్ మీద అమ్ముతున్న షర్ట్ చూస్తే నువ్వే గుర్తుకొస్తావ్ కాస్త పొడిగా ఎవరు కనిపించినా నువ్వే గుర్తొస్తావు ఏ జంట కనిపించినా నువ్వే గుర్తొస్తావు అన్నం తింటుంటే గుర్తొస్తావు ఒంటరిగా ఉంటే ఇంకా గుర్తొస్తావు నా మొబైల్ రింగ్ అయిన ప్రతిసారి నువ్వే అనుకుంటాను గడియారం వంక చూసి ఈ టైంలో ఏం చేస్తుంటాడో అని అనుకుంటాను గంట గంటకి ఏం చేస్తుంటాడో ఏం చేస్తుంటాడో ఏం చేస్తుంటాడో కానీ నువ్వే చేస్తున్నావు మనుషుల్ని చెప్పకుంటూ తిరుగుతున్నావు ఆ అమ్మాయి ఎవరు ఫ్రెండ్ దాంతో అందుకు తిరగడం అది అమ్మాయి కాదు అందుకే తిరుగుతున్నా దాని సంగతి నాకు అనవసరం ఇలా ఎన్ని తప్పులు చేస్తావు శృతి నీకు విషయం అర్థం కావట్లేదు నేను ఎప్పుడు తప్పులు చేస్తూనే ఉన్నాను ఇప్పుడు చేసిన తప్పు కూడా కొత్త కాదు ఇదివరకు చేసింది కొత్తగా తప్పు చేస్తుంది నువ్వు నన్ను ప్రేమించి తప్పు చేసావు తప్పు కాదు నువ్వే బాగా ఆలోచించుకో కానీ నేను మాత్రం తప్పు చేయలేదు మంచి అమ్మాయిని ప్రేమించాను కోసం ఎవరు ఇలా ఏడవలేదు అది బాగా నచ్చింది ధర్మం చేయలే జీని ప్యాంటు చూసి పెళ్ళమ్మా ఆహా కామంతా కట్టకట్ల ఆడిపోతున్నాను ధర్మం చేయమ్మా ప్లాంక్ తయారు అది ఫ్లాక్ కదిరింది నువ్వా బాబు నీకు దమ్ముంటే ధర్మం చేయ బాబు ఏయ్ ధర్మం చేయడానికి దమ్ము ఎందుకురా మర్యాదు చేయడానికి కావరా ఏంట్రా ఎలా ఆడుకుంటావు చెప్పు బాబే జర్మం చేయండి బాబే ఆ ఆ ఈ మాట మళ్ళీ నాకు ఒకసారి ఎవడు ఎంతేస్తే అంత తీసుకో నాకు ఇంత కావాలని నోరు తెరిచి అడిగావు కాయ కోస్తా గుండుకాయ సార్ కోసేస్తారా అట్టాగే సార్ ఈ వాయిస్ ఈ వాయిస్ అంటేనే నాకు గిట్టదురా ఐ హెడ్ బెగ్గర్స్ వాయిస్ అమ్మా బాబు ధర్మం చేయండి బాబు ఏయ్ Yes, sir. అన్న చెప్ప నేను జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నా ఇవాళ ఒక్కడు నాకు జలకిచ్చాడు జలకిచ్చాడున్నాడు మన వాయిస్ అంటే వాడికి ఎలర్జీ అంట వాళ్ళు సౌండ్ అంటే వాడికి పడదంట అడ్రస్ చెప్తాను రాసుకో చెప్పన్నా టార్చర్ ఎలా ఉండాలంటే ముష్టి వాళ్ళు పేరు చెప్తే వాడికి నాలుగు ఎకరాలు తడిసిపోవాలి నా కొదిలే అన్నా బెమ్మిగాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అలీబాయ్ వస్తున్నాడు అంటానా రాగానే ఆడింటికి వెళ్ళి నరికెత్తాం జీవితం అంతా దొంగలతో క్రిమినల్స్ తో గడుపుతున్నాను నువ్వు రావడం నాకు తెలియదని అనుకోవద్దు లేట్ నైట్ మీటింగ్లు మంచివి కావు ఐఎమ్ నాట్ వార్నింగ్ యూ బికాజ్ యూ ఆర్ నాట్ ఎ కేడ్ ఐఎమ్ సారీ పాపా గుడ్ సార్ సిక్స్ మంత్స్ ట్రిప్ తర్వాత ఇండియాకి వస్తున్నాడు ఈసారి మాత్రం వదలకూడదు ఒక్కసారైనా నా చేతులతో వాడిని సెల్లు పడేయాలి Kotai na, kotai na. Kotai, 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 kotai. Antara భలే దొరకేవరా నాకు ఇవన్నీ దుబాయ్లో చూశాను ఇండియాలో కూడా ట్రై చేస్తారని ఇప్పుడే తెలిసింది నేనే పర్వటనుకుంటే నాకన్నా పర్వటరా నువ్వు ఏరా ఇలా కట్టించుకుని కొట్టించుకుంటే బాగుంటుందా ఇలాగా బాగుంటుందా ఏంట్రా ఏంట్రా ఏదో వాడుతున్నావట నాతో ఎందుకురా నీకు నీ మీద నేను కాన్సన్ట్రేట్ చేయక సుఖాలు ఎక్కువైపోయాను నీకు రే అదటివ్వు ఏరా నేను సిటీకి వస్తే నన్ను చంపేస్తాను అన్నమాట ఇప్పుడు నీ ఇంటికి వచ్చా చెప్పు ఆ వల్ల మా వాళ్ళు అందరికి అందుకే నువ్వు రాగలిగా లేకపోతే రైస్ చాలా నేను ఎప్పుడో వేసామంట్రా నేనెప్పుడో వేయాల్సిందిరా చిన్నప్పుడే ఆ ఒకసారి కలవాలి నాకు ఈ కాన్సెప్ట్ నచ్చింది ఆ మంచం ఈ తాడు ఇలాగే సెట్ చేయి ఒకసారి ట్రై చేద్దాం నైస్ ఐడియా